నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఈ నెల ముప్పైవ తేదీన జరగనున్న రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఏఐసిసి కాకినాడ జిల్లా అధ్యక్షులు రిక్కీ గొట్టం పిలుపు. రానున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో బరిలోకి దిగనున్న రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అథావలే. ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు శివనాగేశ్వర్ స్పష్టం. వైసీపీ అరాచక పాలనకు చరమగీతం పాడి జగన్ రెడ్డి గ్యాంగ్ను తరిమి కొట్టాలి. కాకినాడ సిటీ మాజీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వనమాడి కొండబాబు. ఇక డీటెయిల్స్ చూస్తే, రానున్న పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల బరిలో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అత్వాలే పోటీలో నిలుస్తుందని ఆ పార్టీ జాతీయ కార్యదర్శి పిరం శివనాగేశ్వరరావు గౌడ్ అన్నారు. కేంద్ర మంత్రివర్యులు ఆర్పీఐ జాతీయ అధ్యక్షులు రామ్దాస్ అత్వాలే ఆదేశాల మేరకు పులిప్రసాద్ పర్యవేక్షణలో ఏడు అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తారని అన్నారు. జగ్గంపేట ప్రెస్ క్లబ్లో సౌత్ ఇండియా ఆర్గనైజింగ్ కార్యదర్శి పులిప్రసాద్ అధ్యక్షతన జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన గత ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్లిపోయామని, పేదలు పేదలుగానే మిగిలిపోయారని, ధనవంతులు మరింత ధనవంతులయ్యారని, ఆంధ్రప్రదేశ్ ని రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేశారని, ఎస్సీ ఎస్టీ సంక్షేమ పథకం అంతా నిర్వీర్యమైందని, దళిత యువకుణ్ణి చంపిన హంతకుడిని ప్రక్కన పెట్టుకుని తిరుగుతున్నారని, రాష్ట్రం అధోగతి పాలవుతుందని, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్థాపించిన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాను బలపరచాలని, అభ్యర్థులను గెలిపించాలని అన్నారు. పవిత్రమైన ఓటు హక్కు అంబేద్కర్ అందించింది అమ్ముకోవడం కోసం కాదు, మన పిల్లల భవిష్యత్ బాగు చేసుకోవడం కోసం, మంచి అభ్యర్థులను గెలిపించడం కోసం. ఓటు హక్కు ఉన్నది దాన్ని దుర్వినియోగం చేయకుండా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ స్థానాలకు పులిప్రసాద్ ఆధ్వర్యంలో అభ్యర్థులను నియమించడం జరుగుతుంది. ప్రజలందరూ అంబేద్కర్ ఆశయ సాధనలో ముందుకు రావాలని అన్నారు. రాజ్యాధికార దిశగా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా పయనిస్తుందని, నాటి నుండి నేటి వరకు వివిధ రాష్ట్రాల్లో అసెంబ్లీ పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహిస్తున్నారని, కుల మతాలకు అతీతంగా అందరూ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా బలోపేతం చేయాలని ఆర్పీఐ ఓబీసీ రాష్ట్ర అధ్యక్షులు పర్సు రంగనాథ్ అన్నారు. ఈ కార్యక్రమంలో దళిత మోర్చా జిల్లా అధ్యక్షులు కొత్తపల్లి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఐదేళ్ల సంవత్సరాల్లో కనీసం బీసీ సబ్ ప్లాన్ కానీ ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కానీ ఆయన నిధులు నవరత్నాలు మళ్ళీ మళ్ళించారు. పేద పిల్లలకు మాత్రం ఉపయోగం ఏమీ లేదు. దానివల్ల ఏంటంటే ఈ పిల్లలు కూడా ఇంకా ఉన్నటువంటి అడుగున్నటువంటి స్థాయి, కింద స్థాయి ఉన్నటువంటి ఇంకా అట్టడుగు స్థాయికి జారిపోయే ప్రమాదం ఏర్పడింది. ఆయన చేసే గొప్ప పనులు, మంచి పనులు మాకు అనవసరం. మాకు భారత రాజ్యం కల్పించిన నిధులు మా పిల్లలకు దక్కాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానివల్ల ఆయన మా పిల్లలకి అన్యాయం చేశారు కాబట్టి ఇవాళ ఆయన ముఖ్యమంత్రి కొనసాగే హక్కు లేదు. ఎవరు కూడా ఆయనకి ఆయన పార్టీకి ఓటు వేయొద్దని చెప్పి మేము చెప్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ గారు అంటే అంబేద్కర్ గారు పెట్టిన party Republic Party of India. భారత రాజ్యాంగ నిర్మాత, సామాజిక న్యాయం, సమాన హక్కులు కోరుకున్న పార్టీ ఏదైనా భారతదేశంలో ఉందంటే మొట్టమొదటి వచ్చేది రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా. అటువంటి పార్టీలో మేము ఉన్నాం కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అందువల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు అతను ఉన్నటువంటి డ్రైవర్ హత్య కేసులో ఉన్నటువంటి ముద్దాయిని పక్కన పెట్టుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర కూడా ఆయన పక్కన పెట్టుకొని మీరు ప్రారంభించడం మా దళిత జాతిని మొత్తాన్ని అవమానించడం జరిగింది. అందువల్ల మేము మాత్రం మా పిల్లలకి అన్యాయం జరిగింది కాబట్టి BC sub plan, S C S T sub plan కూడా అన్యాయంగా.
మా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున ప్రాతినిధ్యం వహించి అన్ని ప్రాంతాల్లో కూడా పోటీ చేయాలనేటువంటి ఉద్దేశంతో మా జాతీయ కార్యదర్శి నాగేశ్వరరావు గారు ఈ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు జగ్గంపేట విచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం అనేటువంటివి ప్రతి ఒక్కరికి అందాలనేటువంటి ఉద్దేశంతో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా మేనిఫెస్టోతో తయారైంది. ఆ పార్టీని బాబాసాహెబ్ అంబేద్కర్ గారే స్వయంగా ఈ మేనిఫెస్టో తయారు చేసి ప్రతి పేదవారు కూడా ఇవన్నీ పొందాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఈ రోజున ప్రభుత్వాలు వచ్చి లేదా అనేక పార్టీలు వచ్చి ప్రజలను మాయ మాటలు చెప్తా ఉన్నారు తప్పించి ప్రతి పేద కుటుంబానికి మూడు ఎకరాల భూమి ఇచ్చినట్లయితే నిజంగా పేదరికమే పోతుంది. ఈ సప్లై నిధులు ఏవైతే ఉన్నాయో ఆ సప్లై నిధులు వాళ్ళ నాటి నుండి నేటి వరకు ఖర్చు పెట్టుంటే డెల్టా ప్రాంతంలో మూడు ఎకరాల భూమి కొనేవచ్చు. వాళ్ళ యొక్క స్వార్థానికి ఈ నిధులన్నీ పక్కదోవ పట్టిస్తూ మేము ప్రజలను ఏదో ఉద్ధరిస్తున్నామని చెప్పేసి చెప్తే ఉండి ప్రజలు మోసం చేస్తున్నారు. ఇటువంటి మోసాన్ని తిప్పికొట్టడం కోసమే రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా మేము గ్రామాల్లో కూడా పర్యటించి గ్రామ గ్రామాన్ని మేము పార్టీని బలోపేతం చేస్తా ఉన్నాం. అలాగే ఈ రోజున ఈ ప్రభుత్వం చూసినట్లయితే హంతకులను కూడా తిప్పుకుని హంతకుల్ని తోటే ఈ రోజు రాజకీయం చేయాలని చెప్పి చూస్తున్నారు. మరి అటువంటి హంతకులు ఉంటే ఈ పేద ప్రజలు ఏమైపోతారు? అనంతబాబు అనేటువంటి ఒక ఎమ్మెల్సీ ఒక దళితుడిని చంపేసి డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబుని ఈ రోజు ప్రత్తిపాడు వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి వరుస వరుపుల సుబ్బారావు గారు కూడా తిప్పుకుంటే అంటే పేద ప్రజలకు ఏ విధంగా వాళ్ళు న్యాయం చేస్తారనేది ఒకసారి ఆలోచించాలి. ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇప్పటికైనా సరే పేద ప్రజలకు న్యాయం జరిగే వరకు కూడా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున మేము ఎప్పుడు కూడా ఎదుర్కొంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తాను.
రాష్ట్ర పర్యటనలో భాగంగా ఈ రోజున కాకినాడ పార్లమెంటు నియోజకవర్గంలో పర్యటించడం జరుగుతుంది.
అలాగే ఈ రోజున ఇక్కడ చూస్తే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితులు, మరి ఈ రోజున ఇక్కడ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి రాష్ట్రంలో నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అనే పేరుతో ఈ రోజున మరొక్కసారి ప్రభుత్వాన్ని చేజిక్కించుకోవాలని మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ద్రోహిగా మరొక్కసారి మనందరి ముందుకు వస్తూ ఉన్నారు. మేము ఒకటే ఖండిస్తూ ఉన్నాం ఈ విషయంలో. ఈ రోజున గత ఐదు సంవత్సరాల నుంచి కూడా రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన ద్రోహం మరి ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కూడా చేయలేదనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈ రోజు చూస్తే ఆ ముప్పై నాలుగు శాతం బీసీలు ఎన్నో పోరాటాలు చేసి గత ఏడు దశాబ్దాల నుంచి ఈ రోజు సాధించుకున్న రిజర్వేషన్లు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు అడుగుపెట్టిన తర్వాత ఒక సంవత్సరంలోనే ఆ రిజర్వేషన్లు బీసీలు కోల్పోయారంటే మరి నా బీసీలు నా బీసీలు అనే ముఖ్యమంత్రి గారు ఆ రిజర్వేషన్లకి మరి బీసీలకి దగా చేసినట్టు కాదనే ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈ రోజున రాష్ట్రంలో ఎస్సీ సోదరులు ఉన్నారు. మరి ప్రతి సంవత్సరం కూడా ఎస్సీ రిజర్వేషన్లకి మరి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎస్సీ సప్లాన్ నిధులు మంజూరవుతా ఉన్నాయి. మరి ఐదు సంవత్సరాల్లో